చూస్తున్నారు కదా, ఇది 1 వీక్ నుంచి సోక్ చేసినటువంటి వంటింటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి నేను చక్కగా ఒక బకెట్లో వేసుకొని స్టోర్ చేశాను. 1 వీక్ వరకు ఇది పులిసినటువంటి లిక్విడ్స్ ఏమేమంటే దాంట్లో నేను ఏమేమి ఉన్నాయో చెప్తాను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మనం కూరగాయలు కడుక్కున్న నీళ్ళు, కూరగాయలు కడిగిన తర్వాత మనం పీల్ ఆఫ్ చేసుకున్న నీళ్ళు, ఆ తర్వాత ఇది ఒక 3 డేస్ పులిసినటువంటి ఒక గిన్నె పెరుగు. చూస్తున్నారు కదా, బాగా పులిసింది. ఇలా పులిసింది మనం తీసుకోవాలి. Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి liquied fertilizer అనేది నేను మా మొక్కలకైతే అప్లై చేస్తున్నాను. మీరు కూడా చూడండి, చూసి మీరు కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసేటువంటి ఫర్టిలైజర్. చాలామంది అడుగుతున్నారు మీరు ఎలా వేస్తున్నారు, ఏం వేస్తున్నారు అంటున్నారు కదా. సో వాళ్ళకి సింపుల్గా అంటే మొత్తం ప్రాసెస్లా కాకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటువంటి liquied fertilizer అయితే ఈరోజు నేను మా మొక్కలకి ఇస్తాను. మీరు కూడా చేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. మొక్కలు అయితే ఇలా చక్కగా గ్రీనరీగా కలర్ఫుల్గా ఉండాలన్నా కూడా మనం ఇలాంటి ఫర్టిలైజర్స్ ఫ్రీక్వెంట్గా ఇచ్చుకుంటూ ఉంటే బాగుంటుంది. సో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. సో ఇప్పుడైతే ఫర్టిలైజర్ చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇది 1 వీక్ నుంచి సోక్ చేసినటువంటి వంటింటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవి నేను చక్కగా ఒక బకెట్లో వేసుకొని స్టోర్ చేశాను. 1 వీక్ వరకు ఇది పులిసినటువంటి లిక్విడ్స్ ఏమేమంటే దాంట్లో నేను ఏమేమి ఉన్నాయో చెప్తాను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మనం కూరగాయలు కడుక్కున్న నీళ్ళు, కూరగాయలు కడిగిన తర్వాత మనం పీల్ ఆఫ్ చేసుకున్న నీళ్ళు, ఆ తర్వాత ఇది ఒక 3 డేస్ పులిసినటువంటి ఒక గిన్నె పెరుగు. చూస్తున్నారు కదా, బాగా పులిసింది. ఇలా పులిసింది మనం తీసుకోవాలి. ఆ తర్వాత ఇవి కూడా ఒక 1 వీక్ వరకు నేను సోక్ చేసుకొని చక్కగా ఫర్మెంటేషన్ చేయించినటువంటి లిక్విడ్. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా అన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి, తర్వాత వెజిటబుల్స్ ఉన్నాయి, తర్వాత అన్ని రకాలైనటువంటి తొక్కలు అయితే దీంట్లో ఉంచి నేను బాగా సోక్ చేసి పెట్టేశాను. చూస్తున్నారు కదా, పుచ్చకాయ, టమాటా, క్యారెట్, బీట్రూటు, ఉల్లిపాయలు, టమాటాలు, అన్ని రకాలైనటువంటి పీల్స్ అయితే ఉన్నాయి. ఒక వారం వరకు నేను సోక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది చక్కని పుల్లటి వాసన అయితే వస్తుంది. సో ఇవైతే మనం ఇప్పుడు ఇది ఎలా వేయాలి ఏంటనేది మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా సింపుల్గా చేసుకునేటువంటి ఫర్టిలైజర్, కానీ మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి మనం సోక్ చేసుకొని ఇలా మొక్కలకైతే ఇవ్వచ్చు. కాకపోతే బియ్యం కడిగిన నీళ్ళు కూడా యాడ్ చేసేయండి, పప్పు కడిగిన నీళ్ళు కూడా యాడ్ చేసేసేయండి. మీరు ఏమీ పాడేయకుండా, నేను అసలుకి ఏమి వంటింటి నుంచి వ్యర్థాలు వచ్చినటువంటి ఏమి పాడేయకుండా ఉంచినటువంటి పీల్స్ ప్లస్ వాటర్ అనమాట. ఇవి లిక్విడ్ కూడా అలాగే ఉంచేసాను. సో దీన్ని అయితే ఇప్పుడు మనం సపరేట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా సపరేట్ చేసుకొని అన్నీ సపరేట్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, అన్నీ సోక్ అయిపోయినాయి, చక్కగా మనకి మంచి లిక్విడ్ అనేది ఫామ్ అయింది. సో మీరు కూడా ఇలాంటి లిక్విడ్స్ అనేది సింపుల్గా చేసుకోవచ్చు. చేయండి, చేసి మొక్కలకైతే ఇవ్వండి, చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకైతే. ఇవి మనం పారేసేవి, మనం ఇవన్నీ తొక్కులు, ఈ పీల్స్ అనేవి మనం కూరగాయలు తరిగిన తర్వాత వచ్చేటువంటి అన్నీ కూడా మనం వేస్ట్గా పాడేస్తూ ఉంటాం, పనికిరావని. కానీ అవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి మొక్కలకైతే. నేను ఇలాగే ఇస్తూ ఉంటాను. చూసారు కదా, ఇది అంటే ఇది యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి, అంటే ఏమీ ప్రాసెస్ లేకుండా చక్కగా ఎవరైనా ప్రిపేర్ చేసుకుంటే బిగినర్స్ కూడా ఇవి చేసుకోవచ్చు. కొన్ని మొక్కలు పెంచుకునే వాళ్ళు కూడా, అంటే బిగినర్స్ కానీ ఇలా ఈ ఫర్టిలైజర్స్ తయారు చేయని వాళ్ళ కోసం, అంటే అందరూ చేసుకోవచ్చు, కొంతమందికి రాకపోవచ్చు, కొంతమంది ఫెయిల్ అవ్వచ్చు. సో వాళ్ళకి ఇలాంటి వీడియో పనికొస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే అన్నీ ప్రిపేర్ చేయటం రాదు కాబట్టి. సో ఇలాగా ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసిన తర్వాత మీకు చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, చక్కగా ఈ పీల్ని అయితే తీసి పక్కన పెట్టేశాను. అన్నీ కిచెన్ వేస్టేజ్ పీల్స్ అన్నీ తీసి పక్కకు పెట్టేశాను. చూస్తున్నారు కదా, అంతకుముందు చేసిన వీడియోలో మీకు బెల్లం అనేది కలిపి నేను అంటే ఫర్మెంటేషన్ చేసి ఓన్లీ కొన్ని ఫ్రూట్ పీల్స్ మాత్రమే చేశాను. ఇప్పుడు అన్ని కిచెన్ వేస్టేజ్ ఏమైతే ఉన్నాయో మనకి బియ్యం కడిగిన నీళ్ళు కానీ, పప్పు కడిగిన నీళ్ళు కానీ, నెక్స్ట్ మనం కూరగాయలు కట్ చేసుకున్న తర్వాత మిగిలిన నీళ్ళతో సహా నేను ఇవన్నీ కలెక్ట్ చేశాను. సో దానికి అదనంగా నేను ఇవి చూస్తున్నారు కదా, చక్కగా ఇలా మనం తీసేసుకోవాలి. పీల్స్ మొత్తం తీసేసుకుంటే బాగుంటుంది. ఇది నేను కంపోస్ట్ ప్రిపేర్ చేయడానికైతే వాడతాను. ఇది తర్వాత వీడియో మీకు షేర్ చేస్తాను, ఇది పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే ఇది మొత్తం తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వీడియో ఎక్కువ లెంగ్త్ అవుతుంది. సో దాన్ని అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అది ఏం చేస్తాను ఏంటనేది. సో తర్వాత వచ్చేసి ఈ వాటర్కి ఈ పెరుగు, పుల్లని పెరుగు అయితే నేను తీసుకుంటున్నాను. దీన్ని కొంచెం బాగా చిలకరించాలి, గడ్డలుగా ఉంది కదా, దీన్ని మనం బాగా చిలకరించుకోవటానికి ఒక బకెట్ని అయితే తీసుకున్నాను. తీసుకొని దీంట్లోకి ఈ పెరుగును అనేది వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, బాగా పులిసినటువంటి పెరుగునైతే తీసుకోవాలి.
ఇది తీసుకొని కొంచెం వాటర్ అనేది వేసేసుకొని మనం మజ్జిగ అయితే చేసుకుందాము. ఇవి ఈ మజ్జిగ చేసేసుకొని ఈ తర్వాత మీకు చూపిస్తాను. మజ్జిగ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఇలాంటివి ఏమి లేకుండా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ వాటర్ పోసుకోవచ్చు లేదా ఈ లిక్విడే వేసుకోవచ్చు. నేను మళ్ళీ దీన్ని కలుపుతా కాబట్టి ఇది వాటర్ వేసాను. కాకపోతే మనం వాటర్ కావాలంటే చేసుకొని వాటర్ పోసుకొని మంచిగా మజ్జిగ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మజ్జిగ చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను మజ్జిగ అయితే చేశాను, మీకు చూపిస్తాను. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. చూస్తున్నారు కదా, ఇలా మనం లిక్విడ్ రూపంలో చేసుకోవాలి, గడ్డలు లేకుండా. మీకు చూపిస్తాను. ఈ లిక్విడ్ అయితే మనం మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు చక్కగా. ఇది బాగా పులిసిన మజ్జిగ కాబట్టి కొంచెం బాగా డైల్యూట్ చేసేసి మనం మొక్కలకైతే స్ప్రే చేసుకున్నా కూడా మనకి మొక్కలు ముడుచుకుపోతుందని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు కదా, దానికి సొల్యూషన్గా ఇది వాడుకోవచ్చు, మంచి ఫర్టిలైజర్గా యూస్ చేసుకోవచ్చు. మీరు ఇది ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ముడుచుకోకుండా కొమ్మల పైన కానీ ఆకుల పైన ఆకుముడత తెగులు వచ్చినా కూడా ఇది బాగా పనిచేస్తుంది. పువ్వులు రాలిపోతున్నా, మొగ్గలు రాకుండా రాలిపోతున్నా కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మా మొక్కలన్నీ హెల్తీగానే ఉన్నాయి. సో దీన్ని నేను డైల్యూషన్ చేస్తాను, చూడండి. సో మజ్జిగ అనేది కలిపేశాను. ఈ మజ్జిగ అనేది ఇందులో కలిపేశాను, క్లిప్పింగ్ మిస్ అయింది. మజ్జిగ చేసిన తర్వాత ఈ లిక్విడ్ అనేది ఇందులో కలిపేసిన తర్వాత వాటర్ అనేది మనం కలిపేసుకోవాలి. చక్కగా డైల్యూషన్ అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా బాగా డైల్యూట్ చేసుకోవాలి. చూడండి ఎంత డైల్యూషన్ అయిందో. ఇలా మనం ఒక 2-3 జగ్గులు అయితే నేను కలిపాను, 3 జగ్గులు. సో ఇప్పుడు మనం మొక్కలకైతే ఇచ్చేయచ్చు. ఇది 2 రకాలైనటువంటి ఫర్టిలైజర్స్ కలిసినటువంటి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్. ఇప్పుడైతే మొక్కలకైతే ఇచ్చేయచ్చు. ఇచ్చేద్దాం రండి. సో ఇప్పుడైతే నేను మా మొక్కలకైతే ఇస్తాను, చూడండి. చక్కగా మీరు కూడా ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసి మొక్కలకైతే ఇవ్వచ్చు. చూడండి, ఇలా మొక్క మొదల్లో ఇచ్చేసేయండి. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలాగా. ఆ తర్వాత చాలా కలర్ఫుల్గా ఉంది కదా, ఒక గ్లాసు కనిపిస్తుందా చూడండి, ఎంత చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలాగా ఇచ్చేసుకోవాలి. ఆ తర్వాత చామంతి చెట్లకు కూడా ఇచ్చుకోవాలి. అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే ఇచ్చేయండి, ఏమీ డౌట్ పడాల్సిన పని లేదు. అన్ని మొక్కలకి ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ చక్కగా పనిచేస్తుంది. మీరు కూడా ఇలా ఇచ్చేసేయండి. ఒక గ్లాస్ కొలత పెట్టుకోండి మీకు, ఎందుకంటే తెలియదు కాబట్టి ఒక కొలత ప్రకారం ఇవ్వండి ఏ మొక్కకి ఇచ్చినా సరే. సో అలాగా కూరగాయ మొక్కలకి అన్నిటికీ ఇవ్వచ్చు. ఎందుకంటే మనం ఈ లిక్విడ్ వేస్ట్ మెటీరియల్తో తయారు చేసినటువంటి మంచి లిక్విడ్ కాబట్టి అన్ని మొక్కలకి ఇచ్చేయచ్చు. నేను అటువైపు కూడా వస్తాను. ఇక్కడ టమాటా మొక్కలకి అన్నిటికీ ఇచ్చేయచ్చు. ఈ స్ట్రాబెర్రీ మొక్కలకు కూడా ఇవ్వచ్చు, ఏమీ కాదు. ఈ liquied fertilizer కాబట్టి ఏమీ అవ్వదు. సో చూస్తున్నారు కదా ఇలాగా. సో అటువైపు కూడా ఇచ్చేద్దాం, ఇంకా అటువైపు కూడా ఉన్నాయి. సో ఇంకా ఉన్నాయి. ఈ దమనము ప్లస్ గులాబీ మొక్కలకైతే ఇస్తున్నాను. మొక్క మొదల్లో ఇచ్చేయండి. ఆ తర్వాత ఈ కాశ్మీర్ గులాబీకి చూస్తున్నారు కదా ఇలా ఇలా. ఆ తర్వాత చామంతులకి ఇక్కడ ఇచ్చేద్దాం. చూసారు ఎంత బాగున్నాయో. ఆ తర్వాత ఈ గులాబీ మొక్కకి, ఆ తర్వాత ఈ మొక్కకి. ఇక్కడ చూడండి చక్కగా వస్తుంది మందారం, నాటు గులాబీ. ఒక 2 గ్లాసులు అయితే ఇస్తున్నాను, ఎందుకంటే పెద్ద మొక్కలు కదా. ఇలాగా. ఆ తర్వాత ఈ మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఆ తర్వాత ఇది ఈ మొక్కకి ఇలాగా. ఆ తర్వాత ఇంకా ఉన్నాయి మొక్కలు, అన్నిటికీ ఒక గ్లాస్ అయితే ఇచ్చేసేయండి ఇక్కడ అది. ఆ తర్వాత ఆ మొక్కకైతే ఇచ్చేద్దాము. ఇది వీటికైతే ఇవ్వలేదు. అది ఇంకా ఉన్నాయి. ఇక్కడ కోతులు అయితే తెంపుతున్నాయి, చూస్తున్నారు కదా, ఇది చూడండి, మీకు చూపిస్తాను. ఇది చిగుర్లు వస్తే ఇక్కడ కోతులు లేత కొమ్మలు కదా, ముళ్ళు ఉండవు, ముళ్ళు అంత గుచ్చుకోవు కాబట్టి తెంపుతున్నాయి. పెద్ద కొమ్మలు అయితే ముట్టుకోవట్లేదు. మొగ్గ కూడా వచ్చింది చూడండి, ఇవైతే తెంపి పడేస్తున్నాయి. దీనికి ఏమైనా సొల్యూషన్ మీకు తెలిస్తే చెప్పండి. లేత చిగుర్లన్నీ తెంపుతున్నాయి. అంతకుముందు ఒకటి తెంపింది, ఇప్పుడు ఒకటి. సో తర్వాత మొక్కలకైతే ఇచ్చేద్దాం. ఆ తర్వాత ఈ మొక్కకైతే ఇచ్చేద్దాం. ఇది రెండు ఇద్దాము, ఎందుకంటే పెద్ద మొక్కలు కాబట్టి 2 గ్లాసులు ఇచ్చేద్దాం. ఆ తర్వాత ఈ చామంతులు మందారాలు ఉన్నాయి, వీటికి కూడా ఇచ్చేయచ్చు. ఆ తర్వాత ఈ మొక్కకి, ఆ తర్వాత ఇది పెద్ద మొక్క కాబట్టి కొంచెం రెండు గ్లాసులు అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఉన్నాయి కదా ఈ డ్రాగన్ ఫ్రూట్స్కి అన్నీ ఉన్నాయి, వీటికి కూడా ఇచ్చేద్దాము. ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, ఇక్కడ అన్ని మొక్కలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ 2-3 గ్లాసులు అయితే ఇస్తున్నాను. ఇది తర్వాత మిరప మొక్కలకి, ఆ తర్వాత అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చు. ఇక్కడ ఇది పెద్ద టబ్బు కాబట్టి కొంచెం కంపోస్ట్ కూడా ప్రిపేర్ అవుతుంది. కొన్ని మొక్కలు కూడా వచ్చినాయి కాబట్టి కొంచెం ఎక్కువ ఇస్తున్నాను ఇలాగా. సో ఇవైతే ఎక్కువ అనుకోండి. ఇదైతే నేను కిచెన్ వేస్టేజ్ కంపోస్ట్గా తయారు చేస్తాను.
చూసారు కదా నేను ఎలా ఇచ్చాను వాటర్ అనేది, మీరు కూడా అలాంటి సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటువంటి ఫర్టిలైజర్స్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అయితే లైక్ చేయండి అబ్బా. సో ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీరు కూడా ఇలా చేసుకుంటారనుకుంటున్నాను. So thank you for watching. Bye bye.